ప్రతిసారి నువ్వు పంట వేయటం, ఆశతో ఆకాశం వైపు చూడటం, నీరు లేక పంట ఎండిపోవటం, ఎండిన ప్రతిసారి నీ గుండె మండిపోవటం. ఒకప్పుడు ఈ నేల నేలతో కన్నా నువ్వు ఏడ్చిన కన్నీళ్లతో తడిసిందిరా. చివరికి నేను చచ్చినా ఈ పొలానికి ఎరువవుతానని ఇక్కడే ప్రాణం తీసుకొట్టివి కదరా అయ్యా. ఇప్పుడు చూడరా, ఇప్పుడు చూడరా, ఇప్పుడు నీ పొలం నీళ్లతో తడిసిందిరా, పచ్చగా ఎదిగింది. ఎటు చూసినా ఈ ప్రాంతం పచ్చదనమే. ఇక ఎవరి పొలము ఎండదు. నాలా ఏ రైతు ఏడవటం ఏ సీమలోనూ ఉండదు. ఈ నేల తలరాత మార్చింది ఇదిరా. ఎక్కడ పట్టిసీమ, ఎక్కడ రాయలసీమరా. రైతు కష్టం తీర్చడం కోసం ఒక్కడు చంద్రన్న ఒక్కడే కలగన్నాడురా. నదుల్ని కలిపాడు, దానికి ఎందరొడ్డొచ్చినా ఢీ కొట్టి నాకు జనమే ముఖ్యమంటూ కొండల్ని కోసుకుంటూ ఈ బండల్ని చీల్చుకుంటూ ఇక్కడి దాకా నీళ్లు తీసుకొచ్చాడురా. ఈ పచ్చని పొలాలు ఎలా ఎప్పుడు శాశ్వతంగా ఉండాలంటే ఈ పసుపు జెండా ఎప్పుడు ఇలా ఎగురుతూనే ఉండాలి. చంద్రన్న, ఈ పొలానికి నీరెంత అవసరమో ఈ రాష్ట్రానికి నువ్వు అంతే అవసరం. నీ వెనకే ఉంటాం, నిన్నే గెలిపించుకుంటాం.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్ర.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆనం రామనాయుడు గారు పోటీ చేస్తున్నారు. రామనారాయణ గారి గురించి మీకు నేను చెప్పవలసిన అవసరం లేదు. ఎందువల్లంటే ఈ ఊర్లో ఉండే ప్రతి ఒక్క నియోజకవర్గం కోసం నిరంతరం కష్టపడి పనిచేసిన విషయం నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఈ రోజు వారు నిద్రంపాడులో పర్యటిస్తున్నారు. ఈ మండలంలో అనేక గ్రామాలు పర్యటిస్తున్నారు. ఈ రోజు రాష్ట్ర రాజకీయాలు, నెల్లూరు జిల్లా రాజకీయాలు, ఆత్మకూరు రాజకీయాలు చూసి మనం సరైన నిర్ణయం తీసుకోవాలా. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు మన భవిష్యత్తును నిర్ణయించబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఈ రాష్ట్రంలో అరాచక ప్రభుత్వం కొనసాగాలనా లేదా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక అభివృద్ధి సాధించే ప్రభుత్వం రావాలన్నా ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు రామనారాయణ గారి సేవలను గుర్తు చేసుకుంటున్నారు. మేము అనేక గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ప్రజలే స్వచ్ఛందంగా చెప్తున్నారు, రామనారాయణ గారు శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గానికి ఏమి చేశారు, ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఏ విధంగా కష్టపడ్డారో స్వచ్ఛందంగా ప్రజలే తెలియజేస్తున్న సందర్భంలో మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సమయం చాలా తక్కువగా ఉంది. మనందరం కూడా ఈ ఎన్నికల్లో రామనాయుడు గారి సైకిల్ గుర్తుకి అసెంబ్లీకి, అదేవిధంగా లోక్సభకు పోటీ చేస్తున్న మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సైకిల్ గుర్తుకి ఒక్కొక్కరికి 2 ఓట్లుంటాయి. ఈ 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేసి విజయం సాధించే విధంగా మనందరం కూడా కష్టపడి పనిచేద్దాం. ఈ రాష్ట్రంలో అరాచక ప్రభుత్వాన్ని మీరు చూశారు. మేము వస్తున్నప్పుడు రోడ్డు చూశాము. ఈ రోడ్డు
నాయుడు గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ గతంలో మీకు శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి సోదరులు విజయరామిరెడ్డి గారు ఈరోజు ఇక్కడికి రావడం, మన అందరం కలిసి ఒక మాటగా ముందుకు వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. వారందరి యొక్క మీ అందరితోటి కలిపి ఇవాళ ఎన్నికల ప్రచారంలో నేను పాల్గొంటూ మీ ఆశీస్సులు కోరుకుంటున్నాను. మీ అందరి యొక్క ఆశీస్సులు మాకు అందించండి అని చెప్పి కోరుతా ఉన్నారు. ఇవాళ చాలా విషయాలు పెద్దలు ఆంజనేయరెడ్డి గారు చెప్పారు. ఇంకా కొన్ని విషయాలు మాత్రం నేను చెప్తాను. ముందు మన గ్రామంలో ఉన్న సమస్యలు ఇచ్చారు. అవన్నీ ఒకటొకటిగా 10 సమస్యలు ఉన్నాయి. ఈ 10 సమస్యల్ని మీ ముందు పెడతాను. తర్వాత నేను చెప్పదలుచుకుంది మీ ముందు చెప్పడం జరుగుతుంది. Nandavaram to Udayagiri road double road చేసి నిర్ధనంపాడు గ్రామం అభివృద్ధికి కూడా దీనిలో మాకు సహాయం చేయండి అని అడిగారు. Nandavaram to Udayagiri road R&B road గతంలోనే మంజూరు చేశాం. చేద్దామనే సమయంలో ప్రభుత్వాలు మారాయి, మేము దూరం అయ్యాం. నేను మీకు మనవి చేస్తున్నా, 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాలు అయింది నేను ఇక్కడి నుంచి వెళ్ళి. నేను తిరిగి వచ్చేటప్పటికి గతంలో ఉన్న రోడ్డు లేదు, మంజూరు చేసిన కొత్త రోడ్డు లేదు, ఉన్న రోడ్డు కూడా పోయి మిషన్లు పెట్టి దాన్ని అంతా కూడా సదరం చేసి ఆ ఉన్న గ్రావెలు మెటల్ అన్ని పక్కన దోసేసి ఇవాళ ఒట్టి మట్టి రోడ్డు మిగిల్చారు. ఇది 10 సంవత్సరాల పరిపాలన. 10 సంవత్సరాల్లో గతంలో మీరు మీ గ్రామం మేమున్నప్పుడు రోడ్లు వేసాం, ఇంకా మెరుగైన రోడ్లు వేయడానికి శ్రీకారం చుట్టాం. కానీ ఉన్న రోడ్డే తవ్వేసి ఇవాళ పక్కన కువ్వలు పోసినటువంటి పరిస్థితి ఇవాళ మన మండలంలోని ఇద్దరు అన్నదమ్ములు మీకు ఎమ్మెల్యేలుగా ఉండి చేసినటువంటి ఘనకార్యం. ఇక నిర్ధనంపాడుకు సంబంధించినటువంటి అనేక విషయాలు, వెంగంపల్లి చెరువు, అలాగే ఈ చెరువుతో భీమవరం, వెంగంపల్లి, నిర్ధనంపాడు, పోతిరెడ్డిపల్లి, పోల్రెడ్డిపల్లి పొలాలకి పారుదల ఉంది. ప్రస్తుతం వెంగంపల్లి చెరువు ప్రస్తుతం చెరువు పని అసంపూర్తిగా ఉంది. గతంలో విజయరామిరెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడే ఈ యొక్క వెంగంపల్లి చెరువుకి ప్రాధాన్యతనిచ్చి అప్పుడు ఆ చెరువుని ప్రారంభించడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ మన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత అనేక చెరువులకి నీళ్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. 2 సంవత్సరాల్లో పూర్తి కావాల్సిన సోమశిల హై లెవెల్ కెనాల్ 10 సంవత్సరాలు అయింది, పనులు మొదలు పెట్టలేదు, మొదలు పెట్టిన పనులు పూర్తి చేయలేదు. ఇవి కాకుండా కొత్తగా కొన్ని మట్టి పనులు మొదలుపెట్టారు. మట్టి పనులు పెడితే ఏమొస్తుందయ్యా? చెప్పే వాళ్ళకి చేసే వాళ్ళకి కమిషన్లు తప్ప మరొకటి ఏమీ ఉండదు. కమిషన్లు దండుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చారా తప్ప ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గత పాలకులు ఏ పని చేయలేదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. గ్రామంలో సిమెంట్ రోడ్ల నిర్మాణం, అలాగే పోల్రెడ్డిపల్లి గ్రామం నుండి పెదమాచనూరు గ్రామం వరకు తారు రోడ్డు నిర్మాణం, వయా నాగరాజుపాడు ఎస్సీ కాలనీలను కలుపుతూ పోల్రెడ్డిపల్లి చెరువుకు Somasila ring road, Somasila lift irrigation ద్వారా నీటి సరఫరా, కుంకువారిపల్లి గ్రామంలో సిమెంట్ రోడ్ల నిర్మాణం, పెదమాచనూరు పాత చెరువు అభివృద్ధి చేసి సోమశిల నీటిని సరఫరా, అలాగే పెదమాచనూరు కొత్త చెరువు అభివృద్ధి చేసి సోమశిల జలాలని సరఫరా చేయాలి. సిమెంట్ రోడ్ల నిర్మాణం పెదమాచనూరులో, చిన్నమాచనూరులో 7వ విడత భూ పంపిణీ జరిగినప్పుడు ఎన్నికల కోడ్ అవేళ వచ్చింది. దాంతో ఆ భూ పంపిణీ ఆ రోజు ఆగిపోయింది. ఆ లబ్ధిదారులకి ఇప్పటికీ దానికి సంబంధించినటువంటి పట్టదారు పాస్ పుస్తకాలు ఇవ్వలేదు. అలాగే నాగరాజుపాడు చెరువుకు సోమశిల జలాలు, కదిరినేనిపల్లి గ్రామంలో సిమెంట్ రోడ్ల నిర్మాణం, చెరువును అభివృద్ధి చేయడం, మా గ్రామంలో నుంచి బయట బయలు భూమి ఉన్నది, ఇందులో సాగుకు పనికొచ్చే భూమిని పేదలకు పంపిణీ చేయండి అని చెప్పి ఇన్ని కార్యక్రమాల్ని నాకు అందించడం జరిగింది. నేను ఈ సందర్భంలో ఒక్క విషయం మీకు చెప్తాను. ఇవన్నీ పెద్ద సమస్యలు కావు, చేయలేకపోయేవి కావు ప్రభుత్వానికి. మన గ్రామాల్లో చెరువులు ఉన్నాయి. ఉన్న చెరువుల్ని రిపేర్ చేసి, కట్టలు బలోపేతం చేసి, కలుజులు రిపేర్ చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి నీటి కన్నా రెట్టింపు నీటిని నిల్వ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద రిజర్వాయర్లే కడుతున్నటువంటి మనకి ఈ చిన్న చెరువుల్ని రిపేర్ చేయడం పెద్ద సమస్య కాదని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. కానీ సమస్య అంతా ఒక్కటే, మీ గ్రామాల పట్ల నిర్లక్ష్యం, ఈ గ్రామాల రైతుల పట్ల నిర్లక్ష్య ధోరణి. చిత్తశుద్ధి లేకపోతే మనం పనులు చేయలేము. ఆనాడు మనకి చిత్తశుద్ధి ఉన్నింది కాబట్టే సోమశిల నుంచి 5 టీఎంసీల నీళ్లు మర్రిపాడు మండలానికి తేవడానికి ఆనాడు ప్రయత్నం చేసి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేస్తే పంపింగ్ హౌస్ అక్కడే ఉంది. పంప్ హౌస్ కట్టారు, వదిలేశారు. పంపులు తెప్పించాం, అవి వదిలేశారు. మోటార్లు తెప్పించాం, వదిలేశారు. పైపులు ఏర్పాటు చేస్తే ఇవాళ తుప్పు పట్టిపోయే పరిస్థితికి వచ్చింది.
నర్దనంపాడు భీమవరం మధ్య రోడ్లు, ఇవన్నీ ఎలా వచ్చాయి, ఎలా పోయాయి మీరు ఆలోచించాలి. కాబట్టి సమస్యల పరిష్కారం పెద్ద సమస్య కాదు మాకు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ. ఇవాళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా మేము వచ్చామంటే ఉమ్మడి అభ్యర్థులుగా వచ్చాం. కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేనాని అయిన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి సమిష్టి నాయకత్వంలో ఇవాళ మేము ముందుకు వచ్చాం. నిధులకు కొర ఉండదు, పనులకు కొర ఉండదు. కొర ఉండేదంతా చేసేదానికి చిత్తశుద్ధి కాదు. అవి లేని వాళ్ళు 5, 5, 10 సంవత్సరాల కాలం మీ దగ్గర పరిపాలన చేసి ఇవాళ మళ్ళీ మేము ఉన్నామని చెప్పి రచ్చబండల పేరుతో మీ దగ్గరికి వస్తున్నారంటే ఆలోచించండి అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. మేము రచ్చబండలకి రాలేదు తల్లి, ఉన్న వాస్తవాలను మీకు చెప్పి మీ అభిమానాన్ని చూరగొనాలి. మిమ్మల్ని రేపు ఎన్నికల్లో కనీసం ఇప్పుడైనా సరే మా వైపు చూడండి, మమ్మల్ని గెలిపించండి, మా ఉమ్మడి నాయకత్వాన్ని మీరు బలపరచండి అడగడానికే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ ఈ మండలంలో ఓటు అడిగే అధికారం కానీ హక్కు కానీ ఈ గ్రామాల్లో ఎవరికైనా ఉందంటే అది ఒక్క ఆనం రామనారాయణ రెడ్డికే అని చెప్పాను. ఇది ధైర్యంగా చెప్పగలను, గుండెల మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా చెప్పగలను. మరి మీ మండలంలో 10 సంవత్సరాలు, ఇప్పుడు గతంలో 3 టర్ములు పార్లమెంటు సభ్యులు ఏమయ్యారు అని అడుగుతున్నా. ఎందుకు ఈ మండలం అభివృద్ధి కాలేకపోయిందని అడుగుతున్నా. 5 సంవత్సరాల్లో నేను చేసిన అభివృద్ధిని 25 సంవత్సరాల్లో నువ్వు నీ కుటుంబం చేయలేకపోయిందని అడుగుతున్నా. ఇది మీరు అడగాలనే మేము ముందు చెప్తున్నాం. కాబట్టి ఆలోచించండి. ఇక మా పరిస్థితి, ఈరోజే ఒక జీవో వచ్చింది తల్లి. జీవో ఏంటో తెలుసా? మీ ఆస్తిని నేను కొంటే మీ పత్రాలు నాకు ఇవ్వాలి, అంతే కదా? లేదా నేను ఒక 10 ఎకరాలు మీకు అమ్మాను, మీకు అమ్మితే ఆ రిజిస్టర్ పత్రాలు ఎవరికి ఇవ్వాలి? కొన్న వాళ్ళకి ఇవ్వాలి. అమ్మిన వాడి దగ్గర ఉన్న డాక్యుమెంట్ కొన్న వాళ్ళకి సర్టిఫికేట్ రాసి ఇవ్వాలి, నేను అమ్మానని. ఉండదట. ఒరిజినల్ డాక్యుమెంటు జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయంలో ఉంటుందంట. మీ దగ్గర మా దగ్గర జెరాక్సులు పెట్టుకోవాలట. అల్టిమేట్గా మనకు వచ్చే పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోతో పాస్ పుస్తకం వస్తుంది. దానికి అప్పుడు ఓనర్ ఎవరు?
చెప్పండి, మీరు చెప్పండి, నేనెందుకు చెప్పాలి? పాసు పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసి పాసు పుస్తకం మనకిస్తే ఒరిజినల్ డాక్యుమెంట్ ఆయన దగ్గర ఉంటే రేపు అమ్మాలన్నా కొనాలన్నా లేకుంటే దీని మీద హక్కు కావాలన్నా కోర్టుకు వెళ్తే మనకు హక్కు ఉందా? న్యాయం పనిచేస్తుందా? చట్టం మనకు అనుకూలిస్తుందా? ఈ విధంగా ఈ రాష్ట్రంలో రైతాంగానికి సంబంధించిన భూమి మొత్తం జగన్ రెడ్డి గారి ప్యాలెస్ దారాదత్తమైతే ఇక మీరు నేను నిర్ధనం పాడేందుకు? ఎక్కడన్నా సన్యాసులుండే స్థలం పోయి అక్కడ అందరం జపం చేసుకుందాం. అందరికీ జపం చేసుకోవడం తప్ప మరో మార్గం లేదు. ఇవాళ నేను ఇప్పుడే చూశాను. నేను ఆలస్యంగా రావడానికి కారణం కూడా అదే. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక సమావేశం జరిగింది. 6-7 నియోజకవర్గాల శాసనసభ్యులు మన పార్లమెంట్ సభ్యులైన ప్రభాకర్ రెడ్డిని కూర్చోబెట్టి మాట్లాడారు. అన్ని సమస్యలకు పరిష్కారం చెప్తూ ఆయన అన్నాడు, ఇదిగో కొత్త జీవో నిన్న విడుదలైంది. ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన మనం గతంలో ఎప్పుడూ చూడలేదు. ఇవాళ ఈ జీవో విడుదలైతే నాకే భయమేస్తుంది. మనకు సంబంధించిన రైతాంగం యొక్క పరిస్థితి ఏంటి? దోపిడీ గురవుతున్నారు వాళ్ళు. దీన్ని అడ్డుకోవాలి. అవసరమైతే న్యాయస్థానాలకైనా వెళ్ళి దీన్ని అడ్డుకుందామని చెప్పి ఆయన ఆలోచించారు, చెప్పడం జరిగింది. నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, ఇవాళ బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది ఒక్కరిదే కాదు, ఆంజనేయ రెడ్డిది కాదు, రామనారాయణ రెడ్డిది కాదు. ఇది మీ ఆస్తి. మీ ఆస్తిని కాపాడుకోవడానికి మీరు ముందుకు రావాలి. మీరేమో నిర్ధరణ పాడులను వేప చెట్టు కింద ఉందాం, తిరగాల్సిన వాడు తిరుగుతాడులే, వస్తే తీసుకుందాం, లేకుంటే లేదంటే రేపు మీ ముందు తరం బిడ్డలకి ఏం ఆస్తిని పంపకాలు చేస్తారు, ఏ రకమైన వారసత్వాన్ని వాళ్ళకి ఇస్తారు, ఆలోచించాలి. కాబట్టి ఇంత దుర్మార్గమైన పరిపాలన ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడని అంటే మన దౌర్భాగ్యం. 5 సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇచ్చాం. అధికారం తీసుకున్న వాళ్ళు ఇవాళ అభివృద్ధి సంక్షేమాన్ని పక్కన పెట్టి మన ఆస్తులు కూడా దోచుకోవడానికి తయారైంది ఇవాళ వైసీపీ ప్రభుత్వం జగన్ రెడ్డి నాయకత్వంలో అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. అటువంటి పార్టీ కావాలన్నా ఇవాళ? అటువంటి నాయకుడిని ఇంకా మనం దగ్గర ఉండి చూడాలన్నా అని మిమ్మల్ని అడుగుతున్నాం. కాబట్టి ఇవాళ మీరు అందరూ ఆలోచించండి. సూపర్ 6 ఫార్ములా ఇచ్చాం మేము. ఈ రాష్ట్రంలో ప్రతి యువకుడు, యువతకి 20 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ప్రైవేటు రంగంలో కల్పిస్తాం. కల్పించడంలో ఆలస్యం జరిగితే ఆ అర్హులైనటువంటి యువకులకి, యువతకి మేము 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు. ఇది మా సూపర్ 6లో భాగం. అలాగే ఈరోజు ప్రతి బిడ్డని చదివించాలని, ప్రతి బిడ్డ బాగుండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఇవాళ ఆ పథకంలో ఆ పసిబిడ్డల యొక్క విద్యా ఇబ్బందికి ఎంతమంది బిడ్డలున్నా సరే అందరికీ 15,000 లెక్కనిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ గతంలో ఏం జరిగింది? 15,000 ఇస్తానన్న పెద్ద మనిషి 14,000 చేశాడు, 13,000 చేశాడు. ఆ డబ్బు ఈ సంవత్సరం అయితే లేదన్నారు. కాబట్టి మీరు ఆలోచించండి, 15,000 రూపాయలు ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా ఇస్తానన్నటువంటి ప్రణాళిక ఇచ్చిన తెలుగుదేశం పార్టీ. దీంతో పాటు మరి మూడోది రైతు భరోసా. రైతు భరోసా ఇస్తానని 12,000 అని చెప్పారు 5 ఏళ్ల క్రితం ఎలక్షన్లో. ఎలక్షన్ అయిపోయింది, 12,000 కాదు 7,000 ఇస్తానన్నాడు. రైతులందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంట్రా మడమ తిప్పని వాడు మెడకాయ తిప్పేశాడు వెనక్కి అని అన్నారు. ఈ దుంప మెడ తిప్పుతాడా మడిమ తిప్పుతాడా మనకు అర్థం కాలే ఆయన భాష. ఇప్పుడు పూర్తిగా మెడతోటి నడువు కూడా వెనక్కి తిప్పి కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు ఈ 6 సూత్రాలు. నిన్ననే ఒక ప్రణాళిక వచ్చింది. నిన్న వచ్చిన ప్రణాళిక బహుశా మీరందరూ చదివే ఉంటారు, లేకుంటే ఇంకా మీ పేపర్లు మీ ఊరికి రాలేదు. ఏమి మీ పేపర్లు ప్రతి ఊరికి ఏమన్నా మేస్తున్నారా అన్ని ఊర్లకి? ఇవాళ పరిస్థితి చూడండి తల్లి. ఆయన ఒక ప్రణాళిక ఇచ్చాడు, రైతులకి రైతు భరోసా ఇస్తానన్నాడు. గతంలో మోసం చేశాడు. ఇవాళ ఏమంటున్నాడు తెలుసా? ఆయన 16,000 ఇస్తానంటున్నాడు. 20,000 కావాలన్నా 16,000 కావాలన్నా మీరు చెప్పండి. ఎందుకు 16 తీసుకోండి. ఈ విధమైనటువంటి తన ప్రణాళిక లోపం అంత స్పష్టంగా ఆయనే చెప్పేశాడు. ఆయన చేతులు ఎత్తాడు, నా దగ్గర డబ్బులు లేవు, నేను ఇవ్వలేను, కానీ నువ్వు ఓటు నాకేయండి అంటాడు. ఆయన ఓటు వేసి ఏం చేయాలి? అవ్వా తాతలకి పెన్షన్ 3,000 ఇస్తానని 3 సంవత్సరాలు రాగం తీసి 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 ఇప్పుడు ఎలక్షన్ వచ్చేటప్పటికి 3,000 ఇచ్చాను అన్నాడు. ఇన్స్టాల్మెంట్ పెన్షన్ ఇచ్చాడు ముసలాళ్ళకి పాపం. ఇవాళ చంద్రబాబు నాయుడు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానంటున్నాడు. అంతేకాదు, ఈ నెల నుంచి లెక్కగట్టి ఈ నెల, పై నెల, ఆ పై నెల మిగిలిపోయిన 1000 1000 1000 కలిపి జూలై మాసంలో ఇచ్చే పెన్షన్ 4,000తో 7,000 ఇస్తానంటున్నాడు.
కాబట్టి ఆయన ఏమంటున్నాడు, 3000 పెన్షన్ని నేను 3500 చేస్తానన్నాడు. చెప్పేశాడు ఆయన. 3000 నుంచి 3500 చేస్తాను. అది కూడా ఒక్కసారి ఇవ్వను, మూడో సంవత్సరమో నాలుగో సంవత్సరం ఇచ్చి పెంచుకొని పోయి 3500 ఇచ్చి కొస రాగం తీస్తాడట. మొదలు ఆలోచించారు. రైతుల్ని మోసం చేశారు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి పెద్దల్ని మోసం చేశారు, ఇవాళ వికలాంగుల్ని మోసం చేసి తెలుగుదేశం పార్టీ ఇచ్చేటువంటి వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000 రూపాయలు వికలాంగుల పెన్షన్కి ఇవ్వడం జరుగుతుందన్న హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మహిళలకి పెద్ద కానుక నిన్ననే ఆత్మకూరులో ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా మహిళలకి 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాల్ని నా ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పారు. ఇది మహిళా సంక్షేమం కోరేటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టిన ప్రభుత్వం, ఎన్టీ రామారావు గారి పార్టీని ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రణాళికాబద్ధమైన పాలన సాగించే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఇన్ని విధాలుగా అటు కేంద్ర ప్రధానమంత్రి గారు, ఇటు జన సైనికుడు జనసేనాని అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇంతమంది కలగలిపి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి వాళ్ళ ముందుకు వస్తే అందరూ ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తే ఉంటుంది. ఇవాళ ఇప్పుడే నేను చూశాను, నా గుర్తు అయితే నంబర్ 1లోనే ఉంది. 1 2 3 4 ఎన్నో ఉన్నాయి, కానీ మొదటిది సైకిల్. ఎమ్మెల్యే ప్రతి ఒక్కరికి 2 ఓట్లు. మొదటి ఓటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైకిల్ గుర్తు. అది ఏ పొజిషన్లో ఉందో నేను రికార్డ్ చూడలేదు, చూస్తాను. నా రికార్డు అయితే నాకు వచ్చింది. నా రెండో ఓటు ఎమ్మెల్యేది కాబట్టి నా పేరులో ఆనం రామనారాయణ రెడ్డి అని పేరుంది కాబట్టి నా పేరు మొదటిది. మొదటి గుర్తే సైకిల్ గుర్తొచ్చింది. ఎత్తుక్కోవాల్సిన పని లేదు, దాని మీద వద్దండి. మీరు ఒత్తితే ఇవాళ రాష్ట్రంలో మీకు ఒక బంగారు భవిష్యత్తు వస్తుంది తెలుగుదేశం ప్రభుత్వంలో. ఈయన బటన్లు ఒత్తి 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 ఆ బటన్లు అరిగిపోయాయట, ఇవాళ పని చేయడం లేదంట. ఇవాళ అవ్వాతాతలు కూడా పోయి ఒత్తితే అవి పని చేయడం లేదు. ఇక బలమైనటువంటి భీముడిని తీసుకొచ్చి దాన్ని గుద్దించాలి, గుద్దితే తప్ప ఆయన గుద్దుడు పనిచేయదు. కాబట్టి ఎందుకు ఈ కర్మంతా మనకి తల్లి? సైకిల్ గుర్తు మీద ఓటేయండి, తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకండి. త్రాగునీరిచ్చి పని చాలా గ్రామాల్లో ఇవాళ మీకు సేవ చేస్తానని వచ్చేటువంటి నిరాడంబరమైన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆయన్ని ఆదరించండి, ఆశీర్వదించండి. ఆయనకి ప్రత్యర్థి ఉన్నాడు, ఆయన కూడా పెద్దరెడ్డి గారే మన జిల్లాలో, చాలా పొడుగురెడ్డి ఆయన.
ఆయన ఇక్కడి నుంచి పారిపోయి కడపకి వెళ్ళాడు. కడప నుంచి పారిపోయి చెన్నై వెళ్ళిపోయాడు. సరే, తర్వాత మళ్ళీ నాది కూడా మా జిల్లానే అని వచ్చాడు. సంతోషం. నీ జిల్లా అయితే విశాఖపట్నం ఎందుకు కోరుకున్నావు నాయన? నువ్వు రాజ్యసభ సభ్యుడు అయ్యావు కదా. రాజ్యసభ సభ్యుడు అయితే నెల్లూరు జిల్లా నాది, ఇక్కడికి రావాలి కదా. విశాఖపట్నం ఎందుకు కోరుకున్నావు? ఏమంటే ఆడ అమాయకమైనటువంటి విశాఖ ప్రజలను దోచుకోవడానికి అక్కడ ఎక్కువ అవకాశం ఉంది. ఇక్కడ కొంచెం ఊరికి ఇద్దరు ముగ్గురు తెలుగు ఉన్నారు మన జిల్లాలో. అది వీలు కాదని అక్కడికి పోయి ఆడ కొండల్ని సదరం చేశాడు, సముద్రాన్ని సదరం చేశాడు, సముద్రంలో కూడా మట్టి తోలేశాడు ఇతను. కాబట్టి ఇతను సముద్రాన్ని కూడా మింగగలిగిన శక్తి కలిగిన వాడు ఈ విజయసాయిరెడ్డి. ఇవాళ ఆడంతా అయిపోయి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చి నేనున్నాను అన్నాడు. ఇక్కడ మన కొండలు ఉన్నాయి, తూర్పు కృష్ణపట్నం పోర్టు ఉంది. ఇక్కడి నుంచి అక్కడి దాకా మొత్తం మళ్ళీ ఆయన మరి ఎవరు ఘటోత్కచుడు సినిమా చూశాను నేను, మాయాబజార్ సినిమా. ఆ నోరు తెరిస్తే లడ్లు కింద నుంచి లోపలికి వెళ్ళిపోయి, ఈ దుంప తింటే నోరు తెరిస్తే కొండలు వెళ్ళిపోతున్నాయి. ఆయన కొండలే, కొండలు అయిపోయిన తర్వాత దప్పికైతే సముద్రం. ఇక నేమో మిగిలింది మనకి తల్లి. కాబట్టి ఆలోచించండి. ఇవన్నీ కాక క్వార్టర్ బాటిల్ తయారు చేసే ఫ్యాక్టరీ కూడా ఇందే. మన వాళ్ళు క్వార్టర్ బాటిల్ ఫ్యాక్టరీలో తయారయ్యే క్వార్టర్ బాటిల్ విషం 13 రూపాయలు, ఆయన అమ్మేది 200 రూపాయలు. ఈ 150 రూపాయలు నీకు నాకు, నీకు నాకంటే తండ్రి నాకు కాదు, A1 A2, A1 A2కి నీకెంత నాకెంత అని పంచుకుంటున్నారు. ఇంకా ఏం చేస్తాం మనం? అది విషం. విషమని తెలిసినా మనం వదలం. కాబట్టి ఇటువంటి వ్యక్తుల్ని మనం దూరం చేయడం కాదు, మన జిల్లాని వస్తే తరిమి కొట్టాలి. తరిమి కొట్టితే కాదు తప్ప మనకు మోక్షం లేదు. కనీసం మనం ఏదో ఉన్నా లేకపోయినా కలో గంజోతో కలుపుకొని తింటా ఉన్నాం ఇవాళ. ఇది కూడా మిగలదు మనకి. జగన్మోహన్ రెడ్డి నిన్న ఇచ్చిన జీవోతోటి మన భూమి మీద మనకు హక్కు లేదు ఇవాళ. ఈయనతో కొండలన్నీ మింగే మహాస్వామి ఈ ఏటు, ఆయన మనకు వస్తే ఏమవుద్దో తెలియదు. కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకొని 2 ఓట్లు సైకిల్ గుర్తుకేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఆశీర్వదించండి. ఉమ్మడి అభ్యర్థులుగా వచ్చిన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రామనారాయణ రెడ్డి మీవాడు, మీ కుటుంబ సభ్యుడు. 5 సంవత్సరాలు మీకు సేవ చేసి అభివృద్ధి చూపించి బయటికి వెళ్ళాను. ఇవాళ మళ్ళీ మీ దగ్గరకు వచ్చాను.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మంచినీరు ఇచ్చి మన దగ్గరికి వచ్చారు. ఆశీర్వదించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, మమ్మల్ని గెలిపించి రాబోయే 5 సంవత్సరాల కాలం మీకు మరొకసారి సేవ చేసుకునేటువంటి మహద్భాగ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి ముకుళిత హస్తాలతో మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.